చాలా కాలం క్రితం సంగతి. వ్యవసాయం కోసం భూమి దున్ని చదును చేస్తున్న కొందరు రైతులకు తమ పొలంలో ఎక్కడ తవ్వినా మట్టి కింద రాళ్లు తగలడం, వాళ్ళు మళ్లీ పక్కన తవ్వడం, మళ్లీ అక్కడ రాళ్లు తగలడం చూసి చూసి విసుగొచ్చి ఆ రాళ్లన్నిటినీ బయటకు పెరికి పారేస్తే కాని భూమి చదును చేసుకోవడం కుదరదనుకున్నారు. తీరా వాటిని బయటకు తీద్దామంటే అవి లోపలికంటూ ఉన్నాయి. పొడవాటి రాతి స్తంభాలు, ఒక్కొక్కటి 20 టన్నుల బరువు తూగే రాళ్లవి. పురావస్తు శాఖ వారికి కబురు చేరింది. వారొచ్చి కార్బన్ డేటింగ్ నిర్వహించారు. అలా ఆ పొలం మట్టి క్రింద వాళ్ళు కనుగొన్న ఆ రాతి నిర్మాణం ప్రపంచంలోనే మనిషి కనిపెట్టిన అతి పురాతన దేవాలయమని ప్రకటించారు. ఆ ఆలయం ఇప్పటికీ 12,000 సంవత్సరాల క్రితం నిర్మించబడిందని కూడా చెప్పారు. ఈజిప్ట్ పిరమిడ్ల వయస్సు దాదాపుగా 5,000 ఏళ్లని పరిశోధకులు వెల్లడించారు. ఈ ఆలయం వయసు మాత్రం 12,000 ఏళ్లు, అంతకంటే ఎక్కువ. ఆనాటికి ఉన్న మతం ఏంటి? మతం లేకపోయినా కానీ వాళ్ళు దేనిని ఆరాధించడం కోసం ఆ ఆలయం కట్టారు? ఆరాధన అనేది ఉందా అప్పటి కాలంలో? ఉంటే ఎలా చేసేవాళ్ళు? ఇత్యాది ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పదండి. ప్రపంచ ప్రాచీన ఆలయంగా పేరు తెచ్చుకున్న ఆ ఆలయం పేరు గోబెక్లే టెపే. దక్షిణ తుర్కియే ప్రాంతంలోని ఒక పర్వత శిఖరంపై ఉంది ఈ ఆలయం. ఈ ప్రాంతాన్ని 1963లో కనుక్కుంటే 1995 నుంచి తవ్వకాలు మొదలుపెట్టి కనుగొన్నారు. శాస్త్రవేత్తలకు, పురావస్తు శాఖ వారికి తప్పితే సాధారణ ప్రజలకు అనుమతి చాలా పరిమితంగానే ఉంది. ఈ ప్రాంతాన్ని 2018లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించింది. భౌగోళికంగా టాస్ టేపులర్ పర్వతాల్లో సముద్ర మట్టానికి సుమారుగా 2500 అడుగుల ఎత్తులో ఉన్న గోబ్లకే టేపే ప్రాంతం స్టెప్పీ గడ్డి మైదానాలతో ఆవరించి ఉంటుంది. ఇప్పుడు అక్కడ లభించిన టీ ఆకారపు భారీ రాతి స్తంభాలే ప్రాచీన చరిత్రను వెల్లడిస్తున్నాయి. పురావస్తు శాస్త్రవేత్తలు ఆ ప్రాంతాన్ని తవ్వే కొద్దీ విశాలమైన ఆలయ ప్రాంగణమే బయటపడింది. అప్పటిదాకా అది ఒక సాధారణ ప్రదేశమని అనుకున్నారు. చారిత్రక ఆధారాలను బట్టి సామాన్య శకం పూర్వం 3500 సంవత్సరాల నాడు చక్రం తయారు చేసుకున్నాడు ప్రాచీన మానవుడు. అంటే నేటికి సుమారుగా 6000 ఏళ్ల క్రితం అన్నమాట. ప్రయాణానికి, మానవ వనరులకు, సరుకుల తరలింపుకు చక్రం ప్రయోజనం ఏంటో మీకు చెప్పనక్కర్లేదు. మానవ ఆవిష్కరణల్లో అత్యంత ప్రధానమైంది మొట్టమొదటి వస్తువుల్లో ఒకటి అయిన చక్రం అంటే వీల్ ఆ తర్వాత మానవ జీవిత వికాసంలో అంతర్భాగమైంది. అలాంటిది ఈ గోబ్లెటే టేపే ఆలయం వయస్సు నేటికి 12,000 సంవత్సరాలని చెప్తున్నారంటే దాని ప్రాచీన ప్రాముఖ్యత అర్థం చేసుకోవచ్చు. అంతటి భారీ రాతి స్తంభాలను చెక్కడం, ఏకంగా ఒక ప్రార్థనాలయ సముదాయాన్ని నిర్మించడం అంటే సాధారణ విషయం కాదు కదా. పురావస్తు పరిశోధకులు తమకు దొరికిన ఆధారాలను బట్టి నేటికి 7,000 ఏళ్ల నుంచి 5,000 ఏళ్ల మధ్య రామాయణ మహాభారతాలు జరిగి ఉండాలని చెప్తున్నారు. భారతీయ ఇతిహాసాలకు నేరుగా లభిస్తున్న చారిత్రక ఆధారాలు పరిమితమనేది కొందరి వాదన. ఈ టైం లైన్స్ గురించి చాలా వివాదాలున్నాయని చరిత్రకారులు, పురావస్తు శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. భారతీయుల యుగాల కాలమానాన్ని చాలామంది ఇంకా అంగీకరించడం లేదు. కేవలం కార్బన్ డేటింగ్, లిఖిత శిల్ప చారిత్రక ఆధారాల్ని బట్టి కాల నిర్ణయం జరుగుతుంది కనుక నియోలిథిక్ కాలపు గోబ్లికే టేపే ఆలయాన్ని బయటపడిన మానవ నిర్మిత అతి ప్రాచీన ఆలయంగా భావిస్తున్నారు. మన దేశంలోనూ అనేకనేక ఆలయాలు, అనేక చారిత్రక కట్టడాలు మట్టితో కప్పబడి భూస్థాపితమై ఉన్నాయి. అసలు మన నివాసాల క్రింద, ఇప్పటి రహదారుల క్రింద ఏ కాలపు నాగరికతలు అజ్ఞాతంగా దాగున్నాయో చెప్పలేం. మన సాగు భూముల్లో, అటవీ ప్రాంతాల్లో, బంజరు నేలల్లో మట్టి పొరల దిగువనున్న చరిత్ర, దాని ఉనికి తానికదే బయటపడాలి. లేదా ఏదో ప్రయత్నంలో భాగంగా పురాతన నిర్మాణాలు, వస్తువులు బయటపడేదాకా మనం ఎదురుచూడాలి. కాబట్టి గోబ్లకే టేపే ఇప్పటి వరకు లభించిన అతి ప్రాచీన మానవ నిర్మిత ఆలయం మాత్రమే. అంతే తప్ప ప్రపంచంలోనే అతి ప్రాచీన కట్టడం మాత్రం కాదని పరిశోధకులు కూడా ఒప్పుకున్నారు. మరింతకీ ఈ ఆలయం మట్టిలో ఎలా కూరుకుపోయింది? ఆనాటి నాగరికత అక్కడి నుంచి తరలిపోయిందా అని పరిశోధనలు చేస్తే ఆనాటి ప్రజలు అక్కడ శాశ్వత నిర్మాణాలు ఏర్పాటు చేసుకోలేదని తెలుస్తోంది. మనకు కూడా ఎన్నో పురాతన ఆలయాలు, కట్టడాలు, కోటలు ఉన్నాయి కదా. వాటి చుట్టూ జనావాసాలు ఉన్నాయి, రాజ్యం ఏర్పడింది, ప్రజలు నివసించారు, నాగరికతలు విలసిల్లాయి. సింధు, హరప్ప నాగరికతల కట్టడ శిథిలాల్లో మానవ నివాసపు ఆనవాళ్లు సజీవంగా కనిపించాయి కదా. అయితే గోబ్లకే టేపే చుట్టుపక్కల జనావాసాలు కనిపించలేదు. ఇంతటి భారీ ఆలయ నిర్మాణానికి చాలామంది నిపుణులు అవసరం పడతారు. అయినా సరే వారెవ్వరూ అక్కడ నివసించిన దాఖలాలు లేవన్నారు పురావస్తు నిపుణులు. మరి ఈ కట్టడ ఆవశ్యకత, ప్రయోజనం ఏంటన్నది ఇంకా తెలియాల్సి ఉందంటున్నారు. అది అలా ఉండగా 20 టన్నుల బరువైన రాతిని నిలబెట్టడం, దాని ఆధారాన్ని మట్టిలో పూడ్చి నిటారుగా నిలిచేలా చేయడం వెనుక ఉన్న సాంకేతికత, శాస్త్రీయ విజ్ఞానం ఏంటన్నది పరిశోధిస్తున్నామంటున్నారు వాళ్ళు. అటువంటి స్తంభాలు చాలా ఉన్నాయి. మరి వాటిని ఆకారానికి తగినట్టుగా చెక్కాలి, తీసుకురావాలి, నిలబెట్టాలి కదా. పోనీ ఆ ప్రదేశంలోనే చెక్కినా వేరే చోటు నుంచి తరలించి తీసుకొచ్చారనుకున్నా కానీ ఆ చుట్టూ ఎక్కడా మానవ నివాస ఆనవాళ్లు లేవంటున్నారు. మనుషులే మోసుకొచ్చారా, ఏనుగులు వంటి జంతువులను వాడారా తెలీదు. ఈజిప్ట్ పిరమిడ్ల వయసు 5000 సంవత్సరాలని భావిస్తే అంతటి భారీ నిర్మాణానికి ఉపయోగించిన భారీ రాతి దిమ్మలను అలా పేర్చుకుంటూ పై పైకి తీసుకువెళ్లడం, ఎలాంటి అతుకులు లేకుండా ఖచ్చితమైన కొలతలతో ఆకారంలో నిలబెట్టడం గురించి ఒకటి కాదు, రెండు కాదు, పలు సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్నాయి. మరి 12,000 సంవత్సరాల క్రిందటి కట్టడ నిర్మాణానికి కావలసిన పనిముట్లు, తరలింపు వాహనాలు, నిర్మించిన మనుషుల గురించి అరకొరగా అయినా కొన్ని వివరాలు దొరికితే చారిత్రకంగా ఒక ఆధారం ఉందని భావించడానికి వీలుంటుంది. కానీ అవేవీ లభించడం లేదు. నిర్మాణం మాత్రం జరిగిపోయింది. మరి ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారన్న ప్రశ్నలకు ప్రస్తుతానికి గట్టి సమాధానం లేదు. రాతి యుగం 3.4 మిలియన్ సంవత్సరాల పాటు గడిచి సామాన్య శకం పూర్వం 4000 నుంచి 2000 ఏళ్ల మధ్య అంతరించిందని చెప్తారు. కాంస్య యుగం సామాన్య శకం పూర్వం 3500 నుంచి 1200 ఏళ్ల మధ్య గడిచిందని, ఆ తర్వాత వచ్చిన ఇనుప యుగం సామాన్య శకం పూర్వం 1200 నుంచి 500 మధ్య ఉందని లెక్కించారు. రాతి యుగం అంటే స్టోన్ ఏజ్ను పాలియోలిథిక్, మెసోలిథిక్, నియోలిథిక్ యుగాలుగా విభజించారు. ఈ గోబ్లెటే టెపేను నియోలిథిక్ స్టోనేజ్కు చెందిందిగా గుర్తిస్తున్నారు. మరి అటువంటిది ఆ రాతి స్తంభాలను చెక్కడానికి, వెలికి తీయడానికి, నిలబెట్టడానికి ఎవరు జవాబు చెప్తారు? ఇంతకీ ఆసక్తి గొలిపే విషయం ఏంటి అంటే, సింహం, నక్క, సర్పం, తేలు వంటి జీవుల 3 డైమెన్షనల్ రూపాలను ఈ స్తంభాలపై చెక్కారు. గుహల్లో ఆది మానవుడు గీసిన పెట్రోగ్లిప్స్ అంటే గుహ చిత్రాలు మనకు తెలుసు. కొత్త రాతి యుగంలో అంటే నియోలిథిక్ ఏజ్లో అనగా ఇప్పటికి 12,000 సంవత్సరాల క్రితం 3D రూపాలను చెక్కగలగడం అనూహ్యంగా ఉంది. ప్రతి స్తంభంపైన ఉన్న ఈ బొమ్మలు వేటికవే భిన్నంగా ఉన్నాయి. వాటిపై చెక్కిన రూపాల్లో మనుషులు కూడా ఉన్నారు. వాటిలో పులి చర్మం కప్పుకున్న మనిషి బొమ్మ కూడా ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఆ పక్కనే సముద్ర సింహాలు అంటే సీల్ జంతువుల బొమ్మలున్నాయి. వాటి అర్థం ఏంటన్నది తమకు తెలియలేదని ఆయన చెప్పారు. అలాగే భారీ రాబందొకటి మనిషి తలను పొడిచి తింటున్నట్టు చెక్కారు. ఆ బొమ్మలో మనిషికి తలకాయ లేదు. మరి ఇవన్నీ ఒకెత్తనుకుంటే ఆ ఆలయ శిథిలాల్లో, పరిసరాల్లో మానవ అస్థికలు ఏవీ లభించలేదు. మనుషులంటూ అక్కడ జీవించుంటే లేదా ఆలయ నిర్మాణ సమయంలో ఎవరైనా మరణించున్నా వాళ్ళని అక్కడి నుంచి సుదూరంగా తరలించేశారా? అంతటి అవసరం ఏంటనేది అర్థం కావడం లేదు. అది కూడా 12,000 ఏళ్ల క్రితం ఒక మనిషి మృతదేహాన్ని తరలించుకుపోవాల్సిన అవసరం ఏంటి? ప్రాణం లేని శరీరాన్ని అలా గాలికి ధూళికి వదిలేయొచ్చు, లేదా సమాధి చేసి ఉండొచ్చు. అలా చేసుంటే ఎముకలు దొరకాలి మరి, కానీ లేవు. మొదట్లో ఈ ఆలయాన్ని ప్రాచీన మానవుల కళేబరాల్ని భూస్థాపితం చేసిన ప్రాంతంగా, ఒక సామూహిక శ్మశానంగా భావించటం మూలంగా ఆ కోణంలోనే పరిశోధనలు జరిగాయి. ఆ తర్వాతనే తమ ఊహ సరికాదని గ్రహించి ఆ రాతి స్తంభాలపై చెక్కిన బొమ్మల ఆధారంగా అది సామూహిక ప్రార్థనా స్థలమని నిర్ణయానికొచ్చారు. ఇక చూస్తే ఆలయ నిర్మాణానికి చాలా సమయం పట్టుండాలి. ఈనాటి సాంకేతికత, ఆధునిక యాంత్రిక యుగంలోనే ఈ భవనానికో ఒక రహదారికో కొన్ని సంవత్సరాలు లేదా కొన్ని నెలలు పడుతుంది. అటువంటిది రాతి యుగం కాలంలో ఎటువంటి పరికరాలు ఉపయోగించకుండా ఇలాంటి 20 టన్నుల బరువున్న రాతి స్తంభాలను నిలబెట్టి ఒక ఆలయాన్ని నిర్మించారంటే ఎన్ని నెలలు పట్టొచ్చు? అలాగే కొన్ని తరాల పాటు, అంటే కనీసం కొన్ని వందల సంవత్సరాల పాటు అది ఆలయంగా విలసిల్లుంటుంది. ఆ తర్వాత అకారణంగా మట్టితో కప్పబడింది. ఏకదాటిగా ప్రజలు అక్కడే ఉండుంటే ఆలయం శిథిలాలపై మన్నుతో కప్పబడిపోయి ఉందును కదా. ఎందుకనో ప్రజలు అక్కడకు రావడం పూర్తిగా మానుకున్నారు. ఆ తర్వాత కాలగమనంలో అది మట్టిలో కూరుకుపోయింది. అయితే ఉద్దేశపూర్వకంగానే నాటి ప్రజలే ఆ కట్టడాన్ని మట్టితో కప్పేశారని పురావస్తు శాస్త్రజ్ఞులు వెల్లడిస్తున్నారు. కనీసం 10,000 సంవత్సరాలుగా గోబ్లెటే టేప్ ఆలయం మట్టిలో ఉండిపోయిందని వాళ్ళు చెప్తున్నారు. పూజించిన వారు ఎందుకు భూస్థాపితం చేశారన్నది నేటికి ఒక పెద్ద ప్రశ్న. ఆలయాన్ని కాపాడడానికే అలా చేసుంటారనుకోవడానికి తగిన హేతువు కనిపించడం లేదు. ఇంతకీ నాటి నాగరికత ఏమిటన్నదానికి స్పష్టమైన ఆధారాలు లేకపోయినా రాతి యుగపు మానవుడు ప్రధానంగా వేటాడి జీవించేవాడు. వాళ్ల మధ్య ఆహార ఘర్షణలు జరిగేవి. అయినా కానీ చాలా కాలం పట్టే నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నారు. మళ్లీ వాళ్లే మనకు తెలియని ఏదో కారణంగా మట్టితో కప్పేశారు. ఇంతకీ మీకో సంగతి చెప్పాలి. ఇంతవరకు గోబ్లెటీ టేపే ప్రాంతంలో కేవలం 10% మాత్రమే తవ్వకాలు జరిగాయి. ఐక్యరాజ్య సమితి విద్యా విజ్ఞాన సాంస్కృతిక సంస్థ UNESCO ఆ ప్రాంతాన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించడంతో ఏ ఒక్క నిర్మాణానికి, వస్తువుకి హాని కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ తవ్వకాలు జరపాల్సి వచ్చింది. అందుకే 90% వరకు ఆ ప్రాంతం ఇంకా మట్టి పొరల్లోనే ఉంది. కాబట్టి ఆలయ నిర్మాణం జరిగిన ఖచ్చితమైన కాలం, ఆనాటి నాగరికతలు, ఆ ఆలయంలో ఎవరిని ఆరాధించేవారు, ఎందుకు దాన్ని మట్టితో కప్పేశారు వంటి సందేహాలకు సమాధానాలు దొరకాల్సింది. అసలు జీవించడమే కష్టంగా, ఆహారం సంపాదించే లక్ష్యంగా ఉండే 12,000 సంవత్సరాల నాడు ఇలాంటి అనూహ్య నిర్మాణం చేపట్టడం ఆ కాలపు ప్రజలకు ఎలా సాధ్యమైందన్నది పరిశోధకుల్లో కూడా కుతూహలాన్ని కలిగిస్తోంది. మానవ జీవిత చరిత్ర ఎంతటి పురాతనమైందన్నది ఇంకా ఇంకా తెలుసుకుంటూనే ఉన్నాం మనం. మరి మీరేమంటారో తప్పక చెప్పండి. గోబ్లెటే టేపీ గురించి మీకు తెలిసిన వివరాలు చెప్పండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. త్రినాథ్ తెలుగు స్టోరీస్.